jai srimannarayana. చైత్రశుద్ధ ekadashi ని కామద ekadashi అని, సౌమ్య ekadashi అని, దమన ekadashi అని అంటారు. ekadashi రోజున లక్ష్మీనారాయణులను పూజించటం వల్ల సకల పాపహరమగునని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ కామద ekadashi రోజున స్త్రీలు లక్ష్మీనారాయణ్ణి పూజించి ekadashi వ్రతాన్ని ఆచరించటం వల్ల వైధవ్యం రాదని, సౌమంగళ్యం ప్రాప్తిస్తుందని కూడా పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ కామద ekadashi ని నిర్వహిస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది అని ఫలశ్రుతిలాగా ఒక కథ కూడా కలదు. ఇప్పుడు కథను విందాం. పూర్వం రత్నపురం అనే నగరం రతనాలు పొదిగిన భవనాలతో వెలుగొందుచూ ఉన్నదట. దాన్ని పుండరీకుడు అనే రాజు చక్కగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ నగరం నందు నాగ గంధర్వ కిన్నెర దేవకన్యలు నివాసం ఉంటూ ఉన్నారు. వారిలో లలిత అనబడే అప్సరస మరియు లలితుడు అనబడే గంధర్వుడు ప్రేమానురాగాలతో కలిసి ఒక అందమైన భవనంలో కాపురముంటూ ఉన్నారు. ఒకసారి రాజు రాజ్యసభలో గానసభను నాట్యసభను ఏర్పాటు చేశారు. అప్పుడు లలితుడు అనే గంధర్వుడు గానం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో తన ప్రియురాలు గుర్తుకు రావడం వల్ల గానంలో అపస్వరాలు ఏర్పడాయంట మరియు ఛందోభంగం కూడా జరిగిందంట. వెంటనే కర్కోటకుడు అనే నాగుడు కారణం తెలుసుకొని ఆ రాజు పుండరీకునికి తెలిపారు. పుండరీకుడు కోపోద్రిక్తుడై లలితుడిని రాక్షసుడు కా అని శపించాడు. శాప ఫలితంగా లలితుడు వెంటనే రాక్షసుడయ్యాడట. అతని భుజములు మిక్కిలి పొడవుగాను మెడ పర్వతం వలె ఎత్తుగా సాగాయట. ముక్కులు పెద్ద బిలములు అయినాయట. కన్నులు సూర్యచంద్రులంత పెద్దవిగాను పెదవులు పొడవుగాను సాగినాయట. వికృత రూపం వల్ల భయంకరంగా తయారయ్యాడట. లలిత తన పతి శాపపీడితుడు అగుట తెలుసుకొని వాపోయిందట. ఆమె తన పతి వెంట అడవుల తిరుగుసాగిందట. ఒకనాడు ఆమె వింధ్యాచలం మీదకెళ్ళి అచట శ్రీ ఋష్యశృంగ మహర్షి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటుంటే చూసి లలిత ఆ ఋషి దగ్గరికి వెళ్ళి ఆయనకి సాష్టాంగ నమస్కారాలు సమర్పించి తన భర్త శాప పీడితుడై రాక్షసుడు ఏ విధంగా అయ్యారో వివరించి శాప విముక్తిని ప్రసాదించని వేడుకుంది. అప్పుడు ఆ ఋషి దయతలిచి కామద ekadashi అనే వ్రతాన్ని పాటించి ఆ యొక్క ఫలితాన్ని నీ పతికి దారపోయమ్మా అని అని సెలవిచ్చారు. అది చైత్రమాసం ekadashi రానే వచ్చింది. లలిత నియమనిష్టలతో ఉపవాసం ఉండి విష్ణునామ స్తోత్రము గానము చేస్తూ వ్రతాన్ని పూర్తి చేసింది. ఆమె ద్వాదశి నాడు బ్రాహ్మణులకి భోజనాన్ని వడ్డించి వాళ్ళ ముందరే తన యొక్క చైత్రశుద్ధ కామద ekadashi వ్రత ఫలాన్ని తన భర్తకి దారపోసింది. దాని ఫలితంగా లలితుని రాక్షస రూపం తొలగిపోయింది. అతనికి దివ్య రూపం వచ్చింది. లలిత లలితులు ఇద్దరూ కూడా సంతోషంగా తమ యొక్క ఇంటికి వెళ్ళిపోయారు. ఈ కామద వ్రతం పాపహరము, పుత్రప్రదము మరియు పిశాచత్వమును రాక్షసత్వమును తొలగిస్తుంది.
స్త్రీల యొక్క సౌమంగళ్యాన్ని కాపాడుతుంది. భార్యాభర్తలను విడిపోకుండా చూసే శక్తి కూడా ఈ వ్రతానికి ఉందంట. అందుకే స్త్రీలు పెద్ద సంఖ్యలో ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ కథ చదివినా విన్నా వాజపేయి యాగం చేసిన ఫలం కలుగుతుందట. jai srimannarayana.